భారతదేశ శ్రీమంతుడు ముఖేష్ అంబానీ, నీతా అంబానీ దంపతుల చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ముంబైలో అంగరంగ వైభవంగా జరిగాయి. జులై పన్నెండు వివాహ వేడుక జరిగింది. అయితే పెళ్లి తర్వాత శుభ్ ఆశీర్వాద్, నిన్న మంగళ ఉత్సవ్ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులకు నీతా అంబానీ కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాదు, తమ వల్ల ఏదైనా తప్పులు జరుగుంటే క్షమించాలని మీడియాను కోరారు. పెళ్లి సందర్భంగా చిన్ని చిన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉందని తెలిపారు. అంతేకాదు, మీరంతా కుటుంబంతో కలిసి మా అతిథులుగా రావాలని కోరారు. మీకు స్వాగతం పలకడం సంతోషంగా ఉందని చెప్పారు. మరోవైపు నీతా అంబానీ మీడియాను ఉద్దేశించి మాట్లాడిన విధానాన్ని చూసి గ్రేట్ అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అంతులేని సంపద ఉన్నప్పటికీ ఆమెకు కొంచెం కూడా గర్వం లేదని కొనియాడుతున్నారు. ఇంకోవైపు వెడ్డింగ్ రిసెప్షన్ మరోసారి బాలీవుడ్ స్టార్లతో మెరిసిపోయింది. షారుఖ్ ఖాన్ వంటి కొందరు స్టార్లకు రెండు కోట్ల విలువైన వాచ్లను అనంత్ అంబానీ బహుకరించినట్లు సమాచారం. ఇకపోతే ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.